హాయ్ అండి, మన కోసమేనండి బాబు ప్రోటీన్ డ్రింక్ అండి. నాకు తెలిసినంత వరకు నేను చేసుకుంటున్నా. మనం ఇంట్లో ఉండే మహిళలకు బలం ఎంతో ఉంటుంది అనుకుంటాం, కానీ మనకు మనం ఎంత చేత కాకపోయినా అన్ని పనులు చక్కబెడుతూనే ఉంటాం. కాకపోతే ఏంటంటే మన మీద, మన ఆరోగ్యం మీద మనం అప్పుడప్పుడు శ్రద్ధ పెట్టాలని అనుకొని చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. ఈరోజు నేను చేసుకుంటున్నా అండి. ప్రతి ఒక్కరు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నా. ఏం లేదండి, ఇంట్లో మన ఇంట్లో ఉండేవి అన్నీ కూడా ఇవ్వండి. వాల్నట్స్, తెల్ల నువ్వులు, నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, మంచి గుమ్మడి గింజలు, పొద్దు తిరుగుడు గింజలు, బూడిది గుమ్మడికాయ గింజలు, పుచ్చకాయ సీడ్స్, ఇవన్నీ వేసుకొని నానబెట్టుకోవాలి రాత్రి. కొన్ని పల్లీలు, కొంచెం బెల్లము, బాదము, లయన్ డేట్స్, ఒక అరటిపండు, కొన్ని పాలు పోసుకొని మనం జ్యూస్ చేసుకుందాం. జ్యూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిగతా విషయాలు చెప్తా, ఓకేనా? మన ప్రోటీన్ డ్రింక్ రెడీ అయిపోయిందండి. ఏం లేదండి, ఇంతే రెడీ అయిపోయింది. రోజు ఒక్క గ్లాస్ తాగగలిగితే మనంత ఆరో ఆరోగ్యవంతులు ఉండనే ఉండరు. చూడండి, రెడీ అయిపోయింది, ఇంతే. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ చేసుకొని తాగాలని నేను అనుకుంటున్నా. ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా మీకు, మీ పిల్లలకి. ఓకేనా? సరే అండి, బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.